నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తెలంగాణలో మరో ఉపఎన్నిక రాబోతోందా? ఇప్పటికే జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఉపఎన్నిక జరగబోతున్న తరుణంలో తెలంగాణలో మరో ఉపఎన్నిక రాబోతోంది అంటూ కూడా వార్తాపత్రికలో వార్త హల్చల్ చేస్తోంది. తెలంగాణలో మరో ఉపఎన్నిక, rajasing పై అనర్హత వేటు, స్పీకర్ కి లేఖ రాసే యోచనలో బీజేపీ. ఒక్క దెబ్బకు రెండు పిట్టల వ్యూహం దిశగా కమలం పార్టీ. ఉపఎన్నిక అనివార్యమైతే మూడు పార్టీల మధ్య హై వోల్టేజ్. స్టేట్ పాలిటిక్స్ లో మరోసారి హీట్ పెరిగే ఛాన్స్ కనిపిస్తోంది అని చెప్తున్నారు. తెలంగాణలోని బీజేపీలోని పరిణామాలు ఉత్కంఠ రేపుతున్నాయి. రాష్ట్ర అధ్యక్షుడి నియామకం విషయం ఆ పార్టీని కుదుపునకు గురిచేసింది. రామచంద్రరావును స్టేట్ ప్రెసిడెంట్ గా నియమించడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ rajasing బీజేపీకి రాజీనామా చేశారు. అనంతరం పార్టీ తీరుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అయితే rajasing వ్యవహారం పట్ల బీజేపీ అధిష్టానం ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడటమే కాకుండా గత కొంతకాలంగా పార్టీకి నష్టం కలిగించేలా కామెంట్స్ చేస్తున్న rajasing పై సీరియస్ యాక్షన్ తీసుకునేందుకు జాతీయ నాయకత్వం యోచిస్తున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. ఈ క్రమంలో rajasing పై అనర్హత వేటు వేసేందుకు సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే త్వరలో తెలంగాణలో మరో ఉపఎన్నిక ఖాయమనే చర్చ స్టేట్ పాలిటిక్స్ లో ఇంట్రెస్టింగ్ గా మారింది. మనందరికీ తెలిసిందే, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని ఎవరుగా నియమిస్తారు, ఎవరు నియమిస్తారు అని ఎదురు చూస్తున్న తరుణంలో చాలా పేర్లు వినిపించాయి. ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, అలాగే rajasing, ఇలా చాలా మంది పేర్లు వినిపించినప్పటికీ జాతీయ నాయకత్వం రామచంద్రరావుని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించింది. రామచంద్రరావుని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడంతో కొంత అలకబూనిన rajasing పార్టీకి రాజీనామా చేశారు. చాలా మంది కామెంట్స్ లో కూడా పెట్టారు, అక్క rajasing గారి విషయంలో మీరు మాట్లాడలేదు ఎందుకు అనేది. ఇక్కడ చాలా క్లియర్ కట్ గా చెప్తున్నాను, ఈ ఛానల్ ఒక వ్యక్తి కోసం పనిచేస్తున్న ఛానల్ కాదు, ఒక వ్యవస్థ కోసం పనిచేస్తున్న ఛానల్. rajasing తన పదవి రాలేదు అనే దానితోటి రాజీనామా చేశారు బీజేపీకి, అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే సొంత పార్టీ నేతలే rajasing విషయంలో చాలా క్లియర్ గా చెప్తున్నారు, ఇది పుట్టింటి మీద అలక లాంటిది, తిరిగి ఖచ్చితంగా rajasing మళ్ళీ బీజేపీ గూటికే చేరుకుంటారు. ఎందుకంటే హిందుత్వాన్ని, కాషాయ దళాన్ని మోయడం స్టార్ట్ అయిన ఎవ్వరూ కూడా బీజేపీని వదిలి వెళ్ళలేవరు. అమ్మ మీద అలుగుతే ఎలాగైతే ఇంట్లో నుంచి 4 రోజులు బయటికి వెళ్ళిపోతామో అలానే rajasing వెళ్ళిపోయాడు తప్ప 4 రోజుల తర్వాత తిరిగి వస్తారు అని కూడా చెప్పారు. అయితే అది కాసేపు పక్కన పెట్టేస్తే, ఒకవేళ గతంలో కూడా rajasing కొందరి పేర్లను తీసుకొని ఈరోజు తెలంగాణలో బీజేపీ పాడైపోవడానికి కారణం వాళ్ళేనని, ఆ వ్యక్తుల చేతుల్లోనే telangana బీజేపీ నడుస్తుందంటూ కూడా విమర్శలు చేశారు. పార్టీలో ఏదైనా అంతర్గతంగా కొంత మంచి చెడులున్నా అది పార్టీ అధిష్టానం దగ్గర మాట్లాడాలి కానీ పబ్లిక్ గా ప్రజల ముందు కానీ మీడియా ముందు కానీ మాట్లాడడానికి బీజేపీ పార్టీ కొంత వ్యతిరేకిస్తోంది. ఈ నేపథ్యంలో rajasing గతంలో మాట్లాడిన మాటల విషయంలో కూడా కొంత జాతీయ అధిష్టానం rajasing పై కోపంగా ఉంది అంటూ కూడా ఈ ఆర్టికల్లో రాసుకొచ్చారు. అదే గనక జరిగితే ఈయన రాజీనామాతో పాటు ఈయన ఏదైతే చేశాడో సస్పెండ్ అనేది జరిగితే మళ్ళీ ఇక్కడ కూడా goshamahal లో కూడా మళ్ళీ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ goshamahal లో కూడా ఉప ఎన్నిక వస్తే మొత్తం తెలంగాణలో జూబ్లీ హిల్స్ ఒకటి, goshamahal ఒకటి, రెండు ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది. అదే గనక జరిగితే ఈసారి మాత్రం ఇంట్రెస్టింగ్ గా అంటే 2024కు సంబంధించిన ఎన్నికల కంటే కూడా రసకందాయంగా ఈ ఉప ఎన్నికలు ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఎదురు తిరిగితే సీరియస్ యాక్షన్ ఉంటుందనే విషయాన్ని కూడా బీజేపీ చెప్పిందట. telangana బీజేపీలో గత కొంతకాలంగా నేతల మధ్య ఆధిపత్య పోరు సాగుతుందనే చర్చ వినిపిస్తోంది. ఈ కోల్డ్ వార్ కారణంగానే అధ్యక్షుడి ఎంపిక విషయంలో తాత్సారం జరిగిందనే చర్చ జరిగింది. ఇక చివరకు అది అధిష్టానమే అన్ని అంచనాలతో నిర్ణయానికి వచ్చి రామచంద్రరావు పేరును ప్రతిపాదిస్తూ నిర్ణయం తీసుకున్నారని, అయితే ఈ నిర్ణయం పట్ల మిగతా నేతలు మౌనంగా అంగీకరించిన rajasing మాత్రం బరస్ట్ కావడం పట్ల జాతీయ నాయకత్వం సీరియస్ గా ఉందని చెప్తున్నారు. నామినేషన్ పత్రం ఇచ్చినా అతను నామినేషన్ దాఖలు చేయకుండా పార్టీ ప్రముఖులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల ఆయన హైకమాండ్ ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో rajasing ను బుజ్జగించే ప్రయత్నాలు సైతం జరపకూడదనే నిర్ణయానికి వచ్చిందని తన రాజీనామా లేఖలోని స్పీకర్ కు రాజీనామా లేఖ పంపాలని rajasing కోరడంతో అతని రాజీనామా లేఖను అసెంబ్లీ స్పీకర్ కు పంపించాలని డిసైడ్ అయిపోయినట్లు తెలుస్తోంది. ఉప ఎన్నిక ద్వారా rajasing ని ఎదుర్కోవడంతో పాటు పార్టీపై ఎదురు తిరిగితే ఇలాంటి సీరియస్ యాక్షన్ తప్పదనే సంకేతాలు కమలం పార్టీ అధినాయకత్వం పార్టీ నేతలకు ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈసారి తెలంగాణకు సంబంధించి బీజేపీ అధ్యక్షుడిని ఎంచుకోవడానికి నామినేషన్ పత్రాలను కూడా ఇచ్చారు. అయితే ఈ నామినేషన్ పత్రాలకు సంబంధించి rajasing సమర్పించలేదని, సమర్పించి ఉంటే ఓటు జరిగేదని, ఓటు జరిగి ఉంటే అప్పుడు ఏం జరిగేదో వేరే విషయం, కానీ సమర్పించకుండానే అధిష్టానం మీద అలక అనేది కరెక్ట్ కాదు అనే విషయం కూడా ఈ ఆర్టికల్లో అయితే రాసుకొచ్చారు. ఇక్కడ నిజంగా చెప్పాలి అంటే rajasing రాష్ట్ర అధ్యక్షుడిగా ఎంత ప్రయత్నం చేశారు, లేకపోతే ఎంత హోప్స్ పెట్టుకున్నారు అనేది పక్కన పెట్టేస్తే ఈటల రాజేందర్ కానీ, ధర్మపురి అరవింద్ కానీ, రఘునందన్ రావు కానీ ఇలా చాలా మంది వ్యక్తులు రాష్ట్ర అధ్యక్షుడు రేసులో ఉంటారని మీడియా, సోషల్ మీడియాతో పాటు ప్రతి చోట కూడా వార్తలు వినిపించినా వాళ్ళను కాదని సీనియర్ నేత రామచంద్రరావు గారికి పట్టం కట్టినప్పుడు ఈ నేతలు ఎవరు కూడా ఇలాంటి అలక పాన్పులు ఎక్కలేదు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పార్టీకి పదవి ఎవరికి ఇచ్చినా అది కాసేపు మాకు రాలేదు అనే బాధ నిమిషమో రెండు నిమిషాలే కానీ తర్వాత కాషాయ జెండా కింద పనిచేయడానికి మేమంతా సిద్ధంగా ఉంటాం అనే విధంగానే పనిచేశారు తప్ప ఈ విధంగా చేయలేదు. ఇప్పుడు rajasing విషయంలో ఒకవేళ వెళ్ళి మిగిలిన నాయకుల్ని బుజ్జగించి మాట్లాడమని చెప్తే ఇది పరపాటిగా మారిపోతుంది ప్రతి ఒక్కరికి కూడా. కాబట్టి అలాంటిది చెయ్యము ఈసారి.
rajasingh ని బుజ్జగించే ప్రయత్నం చేయడానికి కూడా అధినాయకత్వం ఇష్టంగా లేదు. ఎలాగో ఆయనే చెప్పారు ఈ పార్టీ ద్వారా గెలిచిన పదవి నాకొద్దని, కాబట్టి అసెంబ్లీ స్పీకర్ కి పంపించి దాన్ని ఆమోదం తెలపడం ద్వారా ఆ బీజేపీ లేకుండా rajasing ఎంతవరకు గెలవగలుగుతారు, rajasing లేకుండా బీజేపీ అక్కడ ఎంతవరకు గెలవగలుగుతుంది, ఈ ఇద్దరి మధ్యలో ఆ సీటు ఎంఐఎంకి వెళ్తుందా లేదా, దాని మీద ఇటు కాంగ్రెస్ అలాగే అటు బీఆర్ఎస్ కూడా గట్టి పోటీ ఇచ్చే ప్రయత్నం చేస్తుందా, అసలు విషయం ఏంటి అనేది చాలా క్లియర్ గా బయటకు వస్తుంది అనే విషయం కూడా తెలుస్తోంది. అయితే ఇప్పుడు rajasing దారెటు అన్నదే పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. బీజేపీ పార్టీ తర్వాత rajasing పరిస్థితి ఏంటి అనేది ఆసక్తిగా మారింది. ఏదైనా పార్టీలో చేరతారా లేక సొంత ఎజెండాతో ముందుకు సాగుతారా అనేది తేలాల్సి ఉంది. బీఆర్ఎస్, కాంగ్రెస్, జనసేన, శివసేన, ఉద్ధవ్ షిండే రెండు వర్గాలు ఉన్నాయి. ఇక్కడ పార్టీల వైపు చూస్తున్నట్లు సోషల్ మీడియాలో ఊహాగానాలు వస్తున్నాయి. ఉప ఎన్నికల వరకు పరిస్థితి వస్తే rajasing వ్యూహం ఏంటనే దానిపై రాజకీయ వర్గాల్లో చర్చగా మారింది. ఇక ఇన్నాళ్ళు తన పార్టీ అనుకున్న బీజేపీని ఉప ఎన్నికల్లో ఎదుర్కొంటారా లేక కార్యకర్తల అభిప్రాయాలను వ్యక్తం చేస్తే తనపై చర్యలు తీసుకున్నారనే ఆరోపణలు చేస్తూ రాజకీయాల నుంచే తప్పుకుంటా అనేది కాలమే సమాధానం చెప్పనుంది. అయితే ఇప్పటికే జూబ్లీ హిల్స్ స్థానానికి బైపోల్ నిర్వహించాల్సి ఉండగా rajasing ఎపిసోడ్ లోను బై ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య రాజకీయం మరింత రంజుగా మారే అవకాశం కనిపిస్తుందని చెప్తున్నారు. బట్ goshamahal కు వచ్చేసరికి ఎంఐఎం కూడా ఇక్కడ చాలా గట్టిగా పోటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో goshamahal ఎన్నికల్ని మనం ఎప్పుడు తీసుకున్నా కూడా మొదటి స్థానంలో rajasing గారు ఉంటే, బీజేపీ ఉంటే, రెండో స్థానానికి వచ్చేసరికి ఎంఐఎంఏ ఉంది. ఇప్పుడు బీజేపీ వర్సెస్ rajasing అని ఇద్దరుగా విడిపోయి ఇక్కడ గ్రూప్ రాజకీయాలు అనేది స్టార్ట్ అయితే ఖచ్చితంగా goshamahal స్థానాన్ని అయితే బీజేపీ కోల్పోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆ నేపథ్యంలో అక్కడ ఎంఐఎంకి కొంత ప్రాధాన్యతను ఏర్పడే ఛాన్స్ ఉండొచ్చు. ఇక ఇప్పుడు చాలా మంది మళ్ళీ కింద కామెంట్స్ పెడతారు, అక్క rajasing లేకపోతే బీజేపీ గెలవదా, అక్కడ ఉన్న సీనియర్ నాయకులంతా కలిసి కూడా గెలిపించుకుంటారు అంటే కొన్ని మాటల్ని మనం వాస్తవంగా మాట్లాడుకోవాలి బై. కొన్ని ఏవైతే కాంబినేషన్స్ ఉంటాయో చూసారా, ఆ కాంబినేషన్స్ ని ఎప్పుడు మనం విడగొట్టలేం. విడగొట్టి వాటిని సాధించుకోగలుగుతాం అనేది కూడా కొంత భ్రమే అని నేను ఫీల్ అవుతుంటా. rajasing బీజేపీకి ఎంత బలమో goshamahal విషయానికి వస్తే బీజేపీ కూడా rajasingకి అంతే బలం. ఈ రెండు కలిసి ఉంటేనే అక్కడ విజయం తథ్యమవుతుంది. కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు వ్యవహరిస్తే మాత్రం అక్కడ విజయం కొంత కష్టతరమని చెప్పుకోవచ్చు. అసాధ్యమని నేను చెప్పను, కానీ కష్టతరమని మాత్రం నేను చెప్తాను. అయితే ఇప్పుడు rajasing ఎక్కడ జాయిన్ అయిపోతున్నారు? గతంలో కూడా rajasing చెప్పారు నేను మహారాష్ట్ర వెళ్తాను, అక్కడి నుంచి పోటీలోకి దిగుతానని. మరి అక్కడి నుంచి పోటీలోకి దిగుతాను అంటే శివసేనలో ఏమన్నా జాయిన్ అవుతారా? శివసేనలో జాయిన్ అవుతే ఉద్ధవ్ శివసేనలా, షిండే శివసేననా? ఎందుకంటే ఇందులో ఒక శివసేన ఆల్రెడీ ఎన్డీఏ కూటమితో పొత్తు పెట్టుకొని ఉంది. అలాగే వస్తున్న మరొకటి జనసేన పార్టీ కూడా ఎన్డీఏ కూటమితో పొత్తు పెట్టుకునే ఉంది. కాంగ్రెస్ ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలకు ప్రాధాన్యతనిస్తున్న నేపథ్యంలో కట్టర్ హిందూ అని చెప్పే rajasing, కట్టర్ హిందూగా పనిచేసి హిందువుల పక్షాన పోరాడే rajasing కాంగ్రెస్ లో చేరే అవకాశమే లేదు. ఇక బీఆర్ఎస్ వైపు చూస్తారు అని కూడా నేను అనుకోను. కానీ గతంలో హరీష్ రావుని కలిశారు rajasing అంటూ కూడా వార్తలు వచ్చిన నేపథ్యంలో చెప్పలేం, ఏదైనా జరగచ్చు. ఏదేమైనా కానీ తెలంగాణలో రాబోయే ఈ రెండు bi elections కూడా రసకందాయంగా మారబోతున్నాయి. ఏ పార్టీ బలాబలాలు ఏంటి అని చూపించుకోవడానికి ఒక అవకాశంగా మారబోతోంది. ఇప్పటికే జూబ్లీ హిల్స్ స్థానానికి సంబంధించి కాంగ్రెస్ మాగంటి గోపీనాథ్ కుటుంబాన్ని కాకుండా ఒక సీనియర్, అలాగే అక్కడ ముస్లిం ఓటు బ్యాంక్ ఎక్కువ కాబట్టి అలాంటి వ్యక్తినే బరిలోకి దింపాలి అని చూస్తున్నారు. అలాగే బీజేపీ కూడా దీనిపై చాలా పెద్ద ఎత్తున కసరత్తు చేస్తుంది. ఇక బీఆర్ఎస్ ఎందుకు అంటే ఈ సిటీ మొత్తంలో కూడా, అంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అసెంబ్లీ ఎన్నికల టైంలో కూడా బీఆర్ఎస్ ఎక్కువ స్థానాలను గెలుచుకుంది కాబట్టి అది కూడా వదిలేసే పరిస్థితిలో లేదు. వీటన్నిటితో పాటు ఎంఐఎం కూడా ఈసారి ఎంఐఎం కూడా జూబ్లీ హిల్స్ స్థానం మీద గట్టిగానే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఇందాక చెప్పాను, అక్కడ ముస్లిం ఓటు బ్యాంక్ అనేది పెరిగిపోయింది, ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు అక్కడ వర్కౌట్ అవుతాయి కాబట్టి ఏమైనా జరగచ్చు. అసలు మీరేమనుకుంటున్నారు? జూబ్లీ హిల్స్ కానీ లేకపోతే goshamahal కి కానీ bi elections, ఇంకా జూబ్లీ హిల్స్ లో అయితే తప్పనిసరి bi elections, అక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో పెట్టడంతో పాటు బీజేపీ నుంచి జూబ్లీ హిల్స్ కి ఏ అభ్యర్థిని నిలబెడితే బాగుంటుంది అనే అభిప్రాయాన్ని ఈ వీడియో చూస్తున్న బీజేపీ కార్యకర్తలు ఎవరైనా ఉన్నా కామెంట్ చేయొచ్చు. అలాగే goshamahal నుంచి rajasing ఏదైతే తన రాజీనామా సమర్పించారో స్పీకర్ ఆమోదిస్తారా? అక్కడ కూడా బైపోల్ వస్తుంది అనుకుంటున్నారా? బైపోల్ వస్తే rajasing మళ్ళీ బీజేపీకి వ్యతిరేకంగా అక్కడ బరిలో నిలిచే అవకాశం ఉందా? లేదా ఏదైనా పార్టీలో చేరే అవకాశం ఉందా? అలా చేరకుండా వద్దు, ఇంతకాలం నేను పనిచేసిన పార్టీ హిందువుల కోసం ఉన్న పార్టీ, ఈసారి ఎలక్షన్స్ నుంచి నేను తప్పుకుంటాను, బై ఎలక్షన్స్ లో పోటీ చేయను, మహారాష్ట్ర వెళ్తాను అనుకుంటే అక్కడ బీజేపీ నుంచి ఏ అభ్యర్థి నిలబడే అవకాశం ఉంది? అసలు goshamahal స్థానం ఎవరికి దక్కే అవకాశం ఉంది? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. అలాగే ఆర్థికంగా R voice కి చేయూతనివ్వండి. ఆర్థికంగా R voice కి చేయూతనివ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.